ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్తే. మనము ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలన్నా మనశ్శాంతిగా ఉండాలన్నా కొన్ని అడ్డు వస్తూ ఉంటాయి. అవేమిటో ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఆ శివానంద లహరి శ్లోకంలోని ఆ అర్థం ద్వారా, అంటే ఆ మీనింగ్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాము. మాగచ్చస్త్వమితస్తతో గిరిశంభో మయ్యేవ వాసం కురు స్వామిన్ ఆదికిరాతమామక మనః కాంతారసీమాంతరే వర్ధంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయా సాన్హత్వా మృగయా వినోదరుచి లాభం చ సంప్రాప్యసి. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, మొట్టమొదటి బోయవాడ, శుభమును ప్రసాదించేవాడా, నువ్వు క్రూరమృగాలని వేటాడటం కోసము ఎక్కడికో అరణ్యాలకు వెళ్ళి అక్కడ ఇక్కడ ఇటు అటు తిరగడం ఎందుకయ్యా? నువ్వు నాలోనే నివసించవయ్యా స్వామి. దట్టమైన అరణ్యంలో క్రూరమృగాలు ఉంటే ఆ అరణ్యము బోయవాడికి వేటాడుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఓ మహాదేవ, ఓ శంభో శంకర, నా మనస్సే గొప్ప దట్టమైన అరణ్యము. అందులో కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలనే భయంకరమైన ఆ దుర్గుణాలనే ఆడు క్రూరమృగాలు ఉన్నాయి. అవి నా మనశ్శాంతికి భంగాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఒక్క క్షణమైనా ప్రశాంతంగా ఉండనివ్వలేట్లేదు. నీకు ఇటువంటి వాటిని అణిచివేయడం అంటే చాలా ఇష్టం కదా. కాబట్టి నా హృదయంలోనే నివసిస్తూ నా మనసులోని క్రూరమృగాలను సంహరిస్తూ నీ ముచ్చటని తీర్చుకోవయ్యా, నాకు ప్రశాంతత కలిగించు. నువ్వు ఈ విధంగా చేస్తే మన ఇద్దరి పనులు నెరవేరుతాయి. అంటే బయట ఉండే క్రూరమృగాలకు, చెడుకు భయపడుతూ ఉంటాము. కానీ మనలోనే ఉండే దుర్గుణాలనే క్రూరమృగాలకే మనం భయపడి వాటిని తరిమేయమని, వేటాడమని ఆ పరమేశ్వరుని వేడుకోవాలని ఆదిశంకరాచార్యులు సూచిస్తున్నారు.